Hi friends, welcome to my channel. ఈరోజు అండి సంక్రాంతి నోములండి. ఇప్పుడు మనకు సంక్రాంతికి నోములు ఉంటాయి కదండి. కార్తీక పౌర్ణమి ఒత్తుల నోము, పర్కినీల నోము, జంజం నోము అండి చూపెడుతున్నాను. ఇది కార్తీక పౌర్ణమి ఒత్తుల నోము అండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులండి. ఈ విధంగా ప్యాకింగ్ చేసుకోవాలి. ఒక్కొక్క ప్యాకెట్లో ఒకటండి, మూడు వందల అరవై ఐదు అండి. ఈ విధంగా పదమూడు చేసుకోవాలి. ఈ నోము ఎవరికైనా ఇవ్వచ్చండి. వీడియోలో చూపెట్టిన విధంగా చూసారు కదా, ఒక కవర్లో మూడు వందల అరవై ఐదు అండి. ఈ విధంగా ప్యాకింగ్ పదమూడు చేసుకోవాలి. ఏ నోముకైనా గౌరమ్మను పెట్టి నోముకోవాలండి. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడండి జంజం అండి, యజ్ఞోపవీతం అని కూడా అంటారు కదా. ఈ విధంగా జంజం చేసుకోనండి. వీటిని కూడా కవర్లో పెట్టుకోవాలి. పదమూడు కవర్స్ అండి. ఇంత సైజ్ అని ఏం లేదండి. ఈ విధంగా వేళ్ళకు చుట్టుకొని కవర్స్లలో ప్యాక్ చేసుకోవాలి. పదమూడు కవర్లు అండి. ఈ నోము కూడా ఎవరికైనా ఇవ్వచ్చు. చూసారు కదా ఈ సైజ్ అండి. మీరు కావాలనుకుంటే ఎక్కువైనా పెట్టుకోవచ్చు. ఇవి అన్నీ చిన్న చిన్న నోములండి. మనం తయారు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువ పని లేకుండా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా పదమూడు కవర్లు తయారు చేసుకోవాలి. ఇప్పుడండి పర్కినీల నోము చూద్దాం. పర్కినీలండి మనకు పూజా సామాన్ షాపులో కానీ ఇప్పుడు నోములు దొరుకుతాయి కదండి, అక్కడ కానీ ఉంటాయండి ఇవి. అక్కడ తెచ్చుకోవచ్చు మనం. ఈ విధంగా పరికినీలు కూడా పదమూడు తీసుకోవాలి. ఒక్కొక్క పరికిని ఒక్కొక్కరికి ఇవ్వాలండి. ఇది కూడా చాలా ఈజీ అండి. కుట్టుకునే వాళ్ళు ఈ విధంగా పరికినీలు కుట్టుకోవచ్చు, లేదా బయట షాపులో కూడా దొరుకుతాయండి. ఇవి కూడా అందరికీ యూజ్ అవుతాయి కదండి ఈ నోములు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.